అందరికీ నమస్కారం. నేను మీ బండారు దుర్గారావు, వైఎస్ఆర్సీపీ వికలాంగుల నాయకుడిని. ఈ వీడియో చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, మార్చి తొమ్మిదో తారీఖున వికలాంగుల హక్కుల పోరాట సమితి వికలాంగుల ప్రయోజనాల కోసం ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తూ ఉంది. దానికి ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి, ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకని సపోర్ట్ చేయాలని నేను అంటున్నానంటే, ఒక పార్టీలో పనిచేస్తున్న నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పార్టీలో పనిచేసేటప్పుడు పార్టీ నాయకులం మనం. వికలాంగుల ప్రయోజనాలు, వికలాంగుల యొక్క భవిష్యత్తు మారుతున్నప్పుడు, వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపేటప్పుడు, వారికి మూడు పూట్ల భోజనం దొరికేటప్పుడు, వారు ఎవరి మీద కూడా ఆధారపడకుండా వారు ఆత్మగౌరవంతో బ బతికేటట్టు చేసేటువంటి మీటింగులకి ప్రతి ఒక్కరూ కూడా సపోర్ట్ చేయాలి. అది ఏ పార్టీ అయినా కానీ, వైఎస్ఆరా, తెలుగుదేశమా, జనసేన, ఇంకో పార్టీ ఇంకో పార్టీ, మనం ఏ పార్టీలో లీడర్షిప్లో ఉన్నా కానీ మనమందరం కూడా వికలాంగులము ఫస్ట్, తర్వాత లీడర్లు అయ్యాం వికలాంగుల్లో. పార్టీ దగ్గరికి వెళ్ళినప్పుడు పార్టీ తరంగా మనం మాట్లాడుకుంటాం, పార్టీ తరంగా కార్యక్రమాలు చేసుకుంటాం, అది వేరే. వికలాంగుల ప్రయోజనాల కోసం పనిచేసేటప్పుడు, వికలాంగుల ప్రయోజనాలు కలిగేటువంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా పార్టీలను వదిలిపెట్టి సపోర్ట్ చేయాలి. పార్టీలోకి అవి ఉంటాయి, అది తర్వాత విషయం. ఇలాంటి వాటికి మోరల్గా మనం అందరం కూడా సపోర్ట్ చేసి జనాలను తరలించి దివ్యాంగుల భవిష్యత్తులో వెలుగు నింపే విధంగా చేయాలి. ప్రతి ఒక్క సంఘానికి కూడా నేను పిలుపునిస్తా ఉన్నా ఈ రోజున. ఒకసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరిని అడుగుతా ఉన్నా. మనం అందరం కూడా రాష్ట్ర అధ్యక్షులు అవి ఇవి ఇవి చెప్పుకుంటున్నాం. మన సంఘం, ప్రతి ఒక్క సంఘం కూడా లక్ష్యం ఏమిటి? వికలాంగుల పెన్షన్ ఆరు వేలు రావాలా, వికలాంగుల యొక్క భవిష్యత్తు మారాలా, వాళ్ళకు ఉపాధి దొరకాలా, ఉద్యోగాలు దొరకాలా, అన్ని రకాల ఒక పది పదిహేను రకాలైనటువంటి జీవితాలు వెలుగునింపేటువంటి డిమాండ్లంగా నెరవేర్చడం, ఇవన్నీ కదా మీ లక్ష్యం. ఆ లక్ష్యానికి ఒకళ్ళు వెళ్తున్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయండి. మీరు పెట్టినప్పుడు మీ మీరు కూడా వాళ్ళ సపోర్ట్ని అడగండి. ఎవరు కూడా ఇది మంది కాదు, ఇది మన సంఘం కాదు అలా ఏం చేయొద్దు. ప్రతి ఒక్కరు కూడా ఇది మన సంఘం, ఇక్కడ మన సపోర్ట్ అవ్వాలి, ఇది వికలాంగులకు సంబంధించింది, వికలాంగుల భవిష్యత్తు నిర్ణయించేది, వికలాంగుల ప్రయోజనాల కోసం చేసేది అని చెప్పి మీరు ఫీల్ అయ్యి మీ సంఘం తరపు నుంచి వేయండి, సపోర్ట్ చేయండి. అఖిలపక్ష సంఘం నుంచి సపోర్ట్ చేయండి. మీరందరూ కూడా మీ సంఘం యొక్క పేర్లు రాసుకోండి. మేము పలానా హెచ్పిహెచ్ దానికి మా సంఘం తరపు నుంచి వెళ్తున్నాము, రేపు ప్రయోజనాలకి రేపు మా సంఘం కూడా మా పాత్ర ఉంది అని చెప్పి చేయండి అమ్మా. ప్రతి ఒక్క సంఘం కూడా రండి, ప్రతి ఒక్క వికలాంగుడు కూడా రండి. ఈ రోజున దగ్గర దగ్గర పన్నెండు లక్షల మంది వికలాంగులు ఈ రోజున రాష్ట్రంలో ఉన్నాం. సదరం లెక్కల ప్రకారం, ఓటర్ లెక్కల ప్రకారం ఏడు లక్షల పైసలుకున్నాం మనం. ఒక లక్ష మంది రాలేమా?
ప్రతి ఒక్కరు కూడా మంది అని చెప్పి మీరు తీసుకోవాలి. ఇది ఏదో ప్రభుత్వానికి వ్యతిరేకంగానో ప్రభుత్వానికి దానికోసం చేయట్లే ఇక్కడ ఏది కూడా, వికలాంగుల ప్రయోజనాల కోసం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది, వాళ్ళు ఏం చేస్తారు? మా ప్ర మా ప్రభుత్వం మీద పోరాడేది ఎందుకు? వికలాంగుల ప్రయోజనాల కోసం. మేము రిప్రజెంటేషన్ మా పార్టీ తరఫున అధిష్టానానికి తీసుకెళ్ళి ఎందుకు ఇస్తాం? వికలాంగుల ప్రయోజనాల కోసం. జనసేన పార్టీ ఉంది, అది కూడా వికలాంగుల ప్రయోజనాల కోసం. ఏ పార్టీలో ఉన్న వికలాంగులైనా సరే వికలాంగుల ప్రయోజనాల కోసం పోరాడతారు. ఆర్థికంగా, రాజకీయంగా, మానసికంగా అన్ని రకాలుగా మనం డెవలప్ అవ్వాలి. ఏ సంఘంలో ఏ పార్టీలో ఉన్నా కానీ మనం అందరం కూడా వికలాంగులే. ముందు అన్ని విధాలుగా ఎక్కిన వాళ్ళకే ఇప్పుడు రా ప్రభు అన్ని ప్రయోజనాలు కలుగుతున్నాయి. రాజకీయంగా ఎవరైతే డెవలప్ అవుతారో, ఆర్థికంగా ఎవరైతే డెవలప్ అవుతున్నారో వాళ్ళు చెప్పినవే జరుగుతున్నాయి. ఇప్పుడు ఈరోజు మనకు చెప్పినవి జరగట్లేదంటే మన ఏవైతే ఆ మూడు పాయింట్లు ఉన్నాయో వాటి మీద మనం డెవలప్ అవ్వలేదని అర్థం. దానికి వాడు దుర్గారు అక్కడ, ఈడెక్కడ ఈడెక్కడ, వాడికి సపోర్ట్ చేయకుండా వాడి దగ్గరికి వెళ్ళకాకుండా ఈడి దగ్గరికి వెళ్ళి ఎద్దమ్మా. మన వికలాంగుడు ఎవడైతే ఏమైంది బాగుపడినేవ్వండి, వికలాంగులు పైకి రానివ్వండి, వికలాంగులు రేపు రోజున వాడు వికలాంగుల జీవితాలు వెలుగు నింపేవాడు అవుతాడు. కొంతమంది ఉండొచ్చు ఇబ్బందులు, కొంతమంది అభివృద్ధి చేయలేని వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళందరినీ కూడా మనం లెక్కేసుకోలేము, ఒకే గాడిలో కట్టలేము. దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకొని ముందుకు రండి, ప్రతి మీటింగ్లో సపోర్ట్ చేయండి, వికలాంగుల ప్రయోజనాలు సాధించండి. Thank you.